ఒంగోలు లో ఈరోజు బిజెపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు సివిఎన్ మాధవ్ సారథ్యం రాష్ట్ర పర్యటనలో భాగంగా మన ప్రకాశం జిల్లాకు చేరుకున్నారు. సందర్భంగా వారికి స్వాగతం పలికిన బీజేపీ ఒంగోలు జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు, బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, జిల్లా బీజేపీ మండల నియోజకవర్గ అధ్యక్షులు ఆధ్వర్యంలో భారీ ఎత్తులో బీజేపీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలకడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతున్న బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు సివిఎన్ మాధవ్.
మీ అందరితో కూడా ఒకసారి పిచ్చాపాటి మాట్లాడాలనే ఉద్దేశంతో కలవాలనుకున్నాను.
సార్ సార్ ఒక్కసారి ఒక్కసారి డౌన్ చేయండి, కెమెరా డౌన్ చేయండి.
అయితే ఇది ఒక ఫుల్ ప్రెస్ ప్రెస్ మీట్గా ఉంది.
ఇలా ఒక్క ఫ్రేమ్
సో ఆ విధంగా మీ అందరినీ కూడా ఆ, ఒంగోలు వచ్చిన సందర్భంలో, అంటే ప్రకాశం జిల్లా మా పర్యటనలో భాగంగా ప్రెస్ వారితో కూడా కొన్ని మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలని చెప్పి అనుకున్నాను.
తీసుకోండి. ఒక్క నిమిషం ఇస్తాను.
సో ముందుగా మీతో రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ, మనం మన చిట్చాట్ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందరికీ నమస్కారం. ఇవాళ మా సారథ్యం యొక్క పర్యటన ఆ, మంచి స్పందన రావటం జరిగింది. కార్యకర్తల ఉత్సాహంతో అన్ని ప్రాంతాల నుంచి కూడా రావటం జరిగింది.
కొద్దిగా ఒక్కసారి.
ప్రకాశం ప్రాంతానికి రావాల్సిన అనేక అంశాలు ఉన్నాయి. వాటిని తీసుకొచ్చే ప్రయత్నం, ముఖ్యంగా ఇప్పటికే మనకి కొత్తపట్నం దగ్గర ఫిషింగ్ హార్బర్.